ఇక వివరాలకు వెళ్తే సీఎం రేవంత్‌రెడ్డి ఇంటి ముందు డీఎస్సీ రెండు వేల ఎనిమిది బాధితులు నిరసన తెలిపారు. ఫిబ్రవరిలో క్యాబినెట్ తీసుకున్న నిర్ణయం మేరకు ఉద్యోగాలు ఇచ్చి ఆదుకోవాలని డిమాండ్ చేశారు. మంగళవారం కోర్టు తుది విచారణ రానుంది.
దీంతో వెంటనే సబ్ కమిటీ నివేదిక పూర్తి చేసి డీఎస్సీ నియామక తేదీని ప్రకటించాలని కోరుతున్నారు అభ్యర్థులు. తమది ధర్నా కాదని విన్నపం మాత్రమే అని తెలిపారు. భారీ సంఖ్యలో అభ్యర్థులు అక్కడికి చేరుకున్నారు. పోలీస్ బందోబస్తు పెంచారు.
యువత చెడు వ్యసనాలకు అలవాటు పడకుండా ఉండాలంటే యువతను క్రీడల వైపు ఆకర్షింపచేయాలని, దానికి అనుగుణంగా క్రీడా మైదానాలు, క్రీడా సామాగ్రిని ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరుతున్నట్లు మాజీ రాజ్యసభ సభ్యులు వి హనుమంతరావు విజ్ఞప్తి చేశారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైదరాబాద్ నగరాన్ని కేవలం సైబర్ సిటీగా మాత్రమే కాకుండా sports సిటీగా డెవలప్ చేస్తామని ప్రకటించడం చాలా హర్షించదగ్గ విషయమని ఈ సందర్భంగా వారిని అభినందిస్తున్నట్లు హనుమంతరావు తెలిపారు. రాష్ట్ర sports chairman Shivasenareddy, Amberpet Congress incharge Rohan రెడ్డితో కలిసి అంబర్పేట పరిధిలోని మున్సిపల్ క్రీడా మైదానాన్ని ఆయన పరిశీలించారు. మర్రి చెన్నారెడ్డి హయాంలో ఈ మున్సిపల్ క్రీడా మైదానం కోసం ఎన్నో పోరాటాలు చేసి అంచెలంచెలుగా అన్ని హంగులతో ఒక పూర్తి స్థాయి మైదానాన్ని ఏర్పాటు చేసుకున్నామని, కానీ గత ప్రభుత్వం క్రీడలను పట్టించుకోకపోవడంతో క్రీడా మైదానాలను దెబ్బతిన్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు.
గురించి ఆడ నుంచి స్థలం ఉండడం వల్ల ఆయనను మేము జీవితాంతం చెన్నారెడ్డి గారిని మరువం. ఇకపోతే రేవంత్ రెడ్డి గారు నిన్న ఏదైతే హైదరాబాద్ రన్ పెట్టారో దాంట్లో మరి గచ్చిబౌలిలో ఒక మంచి స్టేట్మెంట్ ఇచ్చింది, దానికి నాకు చాలా సంతోషం ఉంది. నిన్నటి వరకు ఇది హైటెక్ సిటీగా హైదరాబాద్ అంటేనే సాఫ్ట్వేర్ హార్డ్వేర్ వచ్చింది. కానీ ఆయన ఒక కొత్త మాట ఏం చెప్పిండంటే దీన్ని sports సిటీగా తయారు చేస్తా అన్నాడు, స్పోర్ట్స్లకు ఎంకరేజ్ చేస్తా అంటున్నాడు. sports సిటీ అంటే ఫ్యూచర్లో ఒక sports సిటీ ఇక్కడనే కాకుండా ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ ఏంటంటే జిల్లాలలో కూడా ఏది ప్రతి జిల్లాలో ఏదైతే మన ఎక్స్పాన్షన్ అయిన జిల్లాలు అక్కడ కూడా ఒక పది నుంచి పన్నెండు ఎకరాలు పెడితే ప్రతి దగ్గర కూడా, ఎందుకంటే ఆయన అంబిషన్ ఏంటంటే రేపు జరగబోయే ఒలింపిక్ లో ఇవాళ కాదు ఇంకా ఐదేళ్ల తర్వాత నన్నా మన తెలంగాణకు గోల్డ్ మెడల్ రావాలి, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి అని మొన్ననే మొహమ్మద్ సిరాజ్ కూడా.
శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా బంజారాహిల్స్లోని రోడ్ నంబర్ పన్నెండులోని ఎన్బీటీ నగర్లో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి స్వయంభూ క్షేత్రంలోని శ్రీకృష్ణ ఆలయంలో స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, మంత్రి Ponnam Prabhakar, M L A Danam Nagender, Telangana sports authority Shivasena Reddy, అదేవిధంగా ఖైరతాబాద్ డీసీసీ అధ్యక్షుడు రోహిన్ రెడ్డి.
ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలకు మంత్రి పొన్నం శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో, మంచి వర్షాలతో, పాడి పంటలతో ఆరోగ్యంగా ఉండాలని కోరుకున్నారు.
గండిపేట వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో గండిపేట పార్క్ వద్ద హైడ్రా సపోర్ట్ వాక్ అనే కార్యక్రమం నిర్వహించారు.
కబ్జాకు గురైన చెరువులను, నదులు, చెరువులను కాపాడడానికై హైడ్రా చేపట్టిన చర్యలకు మద్దతు తెలిపారు. ఈ కార్యక్రమంలో సొసైటీ సభ్యులు పాల్గొని గండిపేట చుట్టూ తిరుగుతూ సేవ్ వాటర్ సేవ్ లైఫ్ హైడ్రాకు మద్దతుగా నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. రానున్న తరాల కోసం మంచినీటిని కాపాడాలనే మంచి ఉద్దేశంతో హైడ్రా చేపట్టిన చర్యలను పూర్తి మద్దతు పలుకుతున్నామని గండిపేట వెల్ఫేర్ సొసైటీ సభ్యులు అన్నారు.
కోసమని దేవేందర్ గౌడ్ అప్పటి హోంమంత్రి త్రిబుల్ వన్ జీవోని తెచ్చాడు. కానీ ఈ యొక్క జంట నగరాల్లో నుండి ఈ యొక్క నిండడానికి పైన కురిసినటువంటి వానలు వానలన్నీ కూడా ఈ యొక్క జంట నగరాల జంట జలాశయాలకు రావడానికి పెరంగి కాలువలన్నీ ఉన్నాయి. ఆ పెరంగి కాలువలన్నీ కూడా కొంత బడాబాబులందరూ కూడా కబ్జా చేసి ఎఫ్టీఎల్ అనకుండా బఫర్ జోన్ అనకుండా కబ్జా చేశారు. దీంతో ఈ యొక్క హిమాయత్ సాగర్ కానీ దాని తర్వాత గండిపేట జలాశయానికి నీళ్లు రావడమే కరువైపోయింది. ఎప్పుడైతే ఫ్లడ్స్ వచ్చాయో, అంటే లాస్ట్ ఒక five years back.
Are attending this uh, program, and we are seriously supporting our children because future is theirs. But if, if, uh, if the lakes uh, will uh, dry up, tomorrow they will have no drop of water. Just like Bangalore, it, this Hyderabad will become a Bangalore. So we want to have this uh, slogan to save the lakes. That is, uh, that is, that is our intention.
నేను గండిపేట్ వెల్ఫేర్ సొసైటీ ప్రెసిడెంట్ని. గండిపేట వెల్ఫేర్ నేను రిప్రజెంట్ చేస్తున్నాను. అయితే మేము ఈ మా సొసైటీ స్టార్ట్ అయ్యి బేసికలీ నైన్ ఇయర్స్ అవుతుంది. ఈ నైన్ ఇయర్స్ నుంచి మేము తడి పొడి చెత్త వేస్ట్ మేనేజ్మెంట్ చేస్తున్నాము. దీంతో పాటు నైన్ ఇయర్స్ నుంచి ఎవ్రీ వీకెండ్ ఈ గండిపేట లేక్ తర్వాత హిమాయత్ లేక్ షోర్స్ అన్ని కూడా క్లీన్ చేస్తున్నాము. టన్నుల ప్లాస్టిక్ వేస్ట్ తర్వాత మెడికల్ వేస్ట్ కూడా మేము సెగ్రిగేట్ చేసి.
గార్డెన్ వాకర్స్ అసోసియేషన్ వచ్చాము అందరం. ఒక హండ్రెడ్ ఈ ప్రోగ్రామ్ గురించి తెలుసుకొని వాలంటీర్గా వచ్చినాం. మేము మెయిన్ ఉద్దేశం save the lakes, Hydraa support చేయడానికి వచ్చినాం. గవర్నమెంట్ గవర్నమెంట్ ఇంత ఫ్యూచర్లో కూడా ఇలాంటి ఏవైతే ఇనిషియేటివ్ తీసుకుంటుందో మేము అందరం సపోర్ట్ చేయడానికి వచ్చాము. తర్వాత మెయిన్ ఇప్పుడు ఈ రోజున ప్రోగ్రామ్ ఏదైతే ఉందో సేవ్ the lakes. ముందు ముందు మన మన పాపులేషన్ ఏదైతే పెరుగుతుందో దానికి లేక్స్ అనేది చాలా ఇంపార్టెంట్. మన యంగర్ జనరేషన్, మన ఇండియాలో కానీ తెలంగాణలో కానీ యంగర్ జనరేషన్ ఇంకా చాలా ఉన్నారు.
నుంచి వచ్చాము. మా హిమాయత్ సాగర్ కూడా అన్ని కబ్జాలకు గురయ్యి వాటర్ అంతా కలుషితం అయిపోతుంది. మాకు ఎంత అవే నీళ్ళు తాగుతున్నాం కాబట్టి మేము మినరల్ వాటర్ కొనుక్కోలేము. మా పిల్లలు, చిన్న చిన్న పిల్లలకు ఆరోగ్యము బాగుండడం లేదు. అదే వాళ్ళ డ్రైనేజ్ అంతా అలా కలుపుతున్నారు ఇట్లా కబ్జా చేసి. దాని గురించి సేవ్ చేయమని హైడ్రాకు సపోర్ట్గా మేము ఇక్కడికి రావడం.
భారత కమ్యూనిస్ట్ పార్టీ తెలంగాణ సహాయ కార్యదర్శులుగా తక్కలపల్లి శ్రీనివాస్, ఎన్ బాలమల్లేష్ ఎన్నికయ్యారు. మూడు రోజుల పాటు హనుమకొండ జిల్లా కేంద్రంలో జరిగిన సిపిఐ రాష్ట్ర నిర్మాణ కౌన్సిల్ సమావేశంలో వీరిని ఎన్నుకున్నారు. అలాగే రాష్ట్ర కార్యవర్గానికి ఆహ్వానితులుగా హనుమకొండ జిల్లా కార్యదర్శి కర్రె భిక్షపతిని ఎన్నుకున్నారు.
ఈ మేరకు రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు హన్మకొండలో నిర్మాణ కౌన్సిల్ సమావేశాల నిర్ణయాలను మీడియాకు వెల్లడించారు. రాష్ట్ర సహాయ కార్యదర్శులుగా ఎన్నికైన వరంగల్కు చెందిన తక్కలపల్లి శ్రీనివాసరావు, మేడ్చల్ జిల్లాకు చెందిన బాలమల్లేష్ విద్యార్థి దశలో ఏఐఎస్ఎఫ్లో చేరి పలు బాధ్యతలు నిర్వహించి అంచెలంచెలుగా ఎదిగారు. విద్యార్థి నాయకులుగా పనిచేసిన అనంతరం సిపిఐలో నాటి ఉమ్మడి జిల్లాలకు కార్యదర్శులుగా పనిచేసి ప్రజా సమస్యలపై పోరాటాలు నిర్వహించారు. ప్రస్తుతం పార్టీ రాష్ట్ర కార్యవర్గదర్శ సభ్యులుగా కొనసాగుతున్న వీరిని రాష్ట్ర సహాయ కార్యదర్శులుగా ఎన్నుకున్నారు.
ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకున్న విద్యార్థులకు టెన్ బై టెన్ మార్కులు వస్తే లక్షల రూపాయల బహుమానం అందజేస్తామన్న అల్విన్ స్వీట్స్ అధినేత దొరరాజు మాట ప్రకారం కూకట్పల్లి నియోజకవర్గంలోని పద్నాలుగు పాఠశాలలకు సంబంధించి ప్రథమ స్థానంలో నిలిచిన విద్యార్థులను సన్మానించి నగదు అందించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు హాజరయ్యారు. విద్యార్థులు పట్టుదలతో కృషితో చదివితే ఉన్నత శిఖరాలకు ఎదగవచ్చని కృష్ణారావు తెలిపారు. విద్యార్థులకు తన వంతు ప్రోత్సాహం అందిస్తూ ముందుకు నడిపిస్తున్న ఆలివ్ స్వీట్స్ అధినేత దొరరాజును ఎమ్మెల్యే కృష్ణారావు అభినందించారు.
మన ఎంఈఓ హరీష్ చంద్ర గారికి, కిషన్ గారికి, పద్మజ గారికి ఈ కార్యక్రమాన్ని ఒక త్రీ ఇయర్స్ నుంచి మన కూకట్పల్లి విద్యార్థులకు తన చేతుల నుండి సాయం నా దగ్గర మొట్టమొదటిసారి వచ్చారు దొరరాజు గారు. సార్, నేను ఏమైనా చేయాలనుకుంటున్నా, నేను ఆర్థికంగా బాగున్నాను, నేను కానీ బీద వాళ్ళని చేయాలన్నటువంటి ఆలోచన కోరిక నాకు ఉంది సార్ అని ఇంటికి వచ్చాను. నాకు పరిచయం కూడా లేదు అతను. నాకు కూడా బాగా పనిచేసిన సార్ అని చెప్పి తప్ప నాకు ఎప్పుడు కూడా నాకు కలిసి కానీ నాతో ఏదైనా పది రూపాయలు బెనిఫిట్ పొందినటువంటి వ్యక్తి కాదు. కానీ ఆయన ఉన్నటువంటి గొప్ప మనసు ఏంటంటే, నేను బీద విద్యార్థులకు నేను సాయం చేస్తాను, అలా చదువుకోవాలంటే ఏదో ఒకటి గిఫ్ట్గా మనం ఇవ్వాలన్నటువంటి ఆలోచన నాకు ఉంది, చేస్తాను అన్నప్పుడు నేను చెప్పాను, మా దగ్గర సుమారుగా మండల ప్రజా పరిషత్ స్కూళ్ళు, జిల్లా పరిషత్ హై స్కూల్స్, సుమారుగా విద్యార్థులు కూకట్పల్లి కాన్స్టిట్యూన్సీలో బాగా మండల.
రాబోయే వినాయక నవరాత్రి ఉత్సవాలను శాంతియుత వాతావరణంలో నిర్వహించుకోవాలని east zone D C P doctor Balaswamy అన్నారు. అంబర్పేట చే నెంబర్ మహారాణా ప్రతాప్ ఫంక్షన్ హాల్లో ఈస్ట్ జోన్ పోలీస్ స్టేషన్ పరిధిలోని గణేష్ మండపాల నిర్వాహకులతో సమావేశం నిర్వహించారు. గణేష్ మండపాల నిర్వాహకులు నవరాత్రుల సందర్భంగా మండపాల వద్ద అప్రమత్తంగా ఉండాలని డీసీపీ సూచించారు.
ముఖ్యంగా నిరంతరంగా ఎటువంటి ఆటంకం లేకుండా విజయవంతంగా జరుగుతుంది. అంతకు ముందు కూడా గణేష్ ఉత్సవం అనేది జరిగేది. బట్ దాదాపు నలభై ఐదు సంవత్సరాల నుంచి, అంటే నైన్టీన్ ఎయిటీ నుంచి భాగ్యనగర గణేష్ ఉత్సవ సమితి అనే ఒక సమితిని ఏర్పాటు చేసి వాటి ఆధ్వర్యంలో దాదాపు హైదరాబాద్ సిటీ మొత్తం అన్ని గణేష్లను కూడా ప్రశాంత వాతావరణంలో నిమజ్జనం చేయడం ఈ హైదరాబాద్ కే కాకుండా తెలంగాణకు కూడా గర్వకారణం. సో దీనికి అంతటికి కూడా ముఖ్య కారణము ఇక్కడ ఉన్నటువంటి మీ నిర్వాహకులు. కాబట్టి ఈ సంవత్సరం కూడా అదేవిధంగా లాస్ట్ అంటే ఈ ఈ సంవత్సరం కూడా ఇంతకు ముందు జరిగినట్టే ప్రశాంతంగా ఈ నిమజ్జనం ముగుస్తుందని నేను ఆశిస్తున్నాను. సో మనకు జనరల్ గా దేశం మొత్తం కూడా ఈ గణేష్ ఉత్సవం జరుగుతా ఉంది జరుగుతూ ఉంటుంది. బట్ మన దేశంలోనే అతిపెద్ద గణేష్ ఉత్సవము తెలంగాణ హైదరాబాద్ లో జరుగుతుంది. దీన్ని చూడటానికి దాదాపు వేరే వేరే ప్రాంతాల నుంచి కూడా కొంతమంది.
వినాయక చవితి వేడుకల్లో ప్రతి ఒక్కరూ నిబంధనలు పాటించాలని కూకట్పల్లి ఏసీపీ శ్రీనివాసరావు వెల్లడించారు. కూకట్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని వినాయక మండప నిర్వాహకులతో ఎన్కేఎన్ఆర్ గార్డెన్లో సమావేశం నిర్వహించారు.
ప్రతి సంవత్సరం కూకట్పల్లిలో వినాయక చవితి వేడుకలు ఘనంగా జరుగుతాయని, దానికి అనుగుణంగా పోలీసులు సైతం భద్రతాపరంగా అన్ని చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. ఐడియల్ చెరువులో నిమజ్జన వేడుకలకు సంబంధించి అన్ని శాఖల అధికారులతో కలిసి సమన్వయంగా ఏర్పాట్లు చేస్తున్నామని ఆయన తెలిపారు. ఈ నవరాత్రి వేడుకలు ప్రతి ఒక్కరూ నిబద్ధతతో జరుపుకోవాలని, అదేవిధంగా పోలీసులకు సహకరించాలని సూచించారు. కూకట్పల్లి ఏసీపీ పరిధిలో ప్రతి మండపాన్ని జియో ట్యాగ్ చేసి మరీ మానిటరింగ్ చేయడమే కాకుండా గస్తీని నిర్వహిస్తామని, విగ్రహాన్ని పెట్టే ప్రతి ఒక్కరూ ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుని అనుమతి తీసుకోవాలని వారికి సూచించారు. ఈసారి కూడా ఎట్టి పరిస్థితుల్లో డీజే అనుమతించబోమని తేల్చి చెప్పారు.
ఈరోజు మనము కూకట్పల్లి పిఎస్ ఆర్గనైజర్ మీటింగ్ పెట్టుకున్నాము. మేము ట్రాఫిక్ డిపార్ట్మెంట్ కలిసి ఈ మీటింగ్ను ఆర్గనైజ్ చేశాము. సిపి గారి ఆదేశం ప్రకారము, డీసీపీ గారి అధ్యక్షతన మేము ఈ మీటింగ్ ఫస్ట్ ఆర్గనైజర్స్తోన తెలుసుకున్నాము. ఏమేం వాళ్ళ సమస్యలు ఉన్నాయి, పోలీస్ తరఫు నుంచి ఎటువంటి సర్వీస్ కావాలి వాళ్ళకు తెలుసుకొని, వాళ్ళు మేము మ్యూచువల్గా వాళ్ళు ఏం చేయకూడదు, మేమేం చేయాలి, మేమేం చేయకూడదు, వాళ్ళు ఏం చేయాలి అని మాట్లాడుకొని రేపు మళ్ళా కోఆర్డినేషన్ మీటింగు ఇదే హాల్లో ఎన్కేఎన్ఆర్లో పెడుతున్నాము. ఆల్ డిపార్ట్మెంట్స్తో ప్లస్ డివిజన్ లెవెల్లో ఆర్గనైజింగ్ కమిటీసు, ఈ గణేష్ ఉత్సవ కమిటీ వాళ్ళు, మిగతా ఆర్గనైజర్స్ అంతా అటెండ్ కావాలి. ఈ గణేష్ ఇమర్షను మరియు పండగ అందరం కలిసి ఎటువంటి విభేదాలు లేకుండా మనసులో నిష్టగా చేసుకొని విజయవంతం చేయాలని కూకట్పల్లి తరఫు నుంచి కూకట్పల్లి డివిజన్ ఆఫీసర్గా మేము కోరుకుంటున్నాం. Thank you.
Telangana రాష్ట్ర ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన ఉద్యమకారులందరికీ రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే రెండు వందల యాభై గజాల ఇంటి స్థలాన్ని కేటాయించాలని తెలంగాణ రాష్ట్ర ఉద్యమకారులు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. ఈ మేరకు కాంగ్రెస్ పార్టీకి చెందిన తెలంగాణ రాష్ట్ర ఉద్యమకారులు ఓయూ ఆర్ట్స్ కాలేజీ సెమినార్ హాల్లో రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించారు.
ఉద్యమకారులకు కాంగ్రెస్ ప్రజాప్రభుత్వంలో సముచిత స్థానం కల్పించాలని ఓయూటీఎస్ జేఏసీ చైర్మన్ భట్టు శ్రీహరి నాయక్ అన్నారు. అదేవిధంగా ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న ఉద్యమకారులకు రాష్ట్ర ప్రభుత్వం త్వరలో భర్తీ చేయబోయే నామినేటెడ్ పోస్టుల్లో ప్రాధాన్యత కల్పించాలని విజ్ఞప్తి చేశారు. తమ డిమాండ్ల సాధనకై త్వరలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి వివరిస్తామన్నారు.
యూనివర్సిటీలో విద్యార్థి ఉద్యమకారులుగా ఉద్యమాలు చేస్తూ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన తర్వాత ఏదైతే మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో, అదేవిధంగా భట్టి విక్రమార్క గారు కావచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, కాంగ్రెస్ నాయకుల సారథ్యంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి జాబ్ క్యాలెండర్ ప్రకటించి నిరుద్యోగుల జీవితాల్లో వెలుగులు నింపుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి, అదేవిధంగా రైతు రుణమాఫీ చేసినటువంటి మాట ఇచ్చి మాట ఇచ్చి మూడు దఫల్లో రుణమాఫీ చేసినటువంటి ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా నిక్కచ్చిగా మాట్లాడి ఈరోజు తెలంగాణ ప్రజల పక్షాన ఉంటున్నటువంటి ముఖ్యమంత్రి గారికి ఉస్మానియా యూనివర్సిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏదైతే ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి విద్యార్థి నాయకులకు నామినేటెడ్ పదవుల్లో అవకాశాలు కల్పించాలని చెప్పేసి.
మూడు రోజుల క్రితం పటాన్చెరు నియోజకవర్గం జిన్నారం మండలం కిష్టాయిపల్లి గ్రామంలో కాలుష్య జలాలు తాగి పన్నెండు గేదెలు మృతి చెందిన విషయం తెలిసిందే. కాగా బాధిత కుటుంబాలను కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు శ్రీకాంత్ రెడ్డి, వడ్డీ కృష్ణ, అదేవిధంగా రాజు గౌడ్, జనాబాయి తదితరులు పరామర్శించారు.
పరిశ్రమలు వదులుతున్న కాలుష్య జలాల వల్ల ఎన్నో మూగజీవాలు చనిపోతున్నాయని వారు ఆందోళన వ్యక్తం చేశారు. కాలుష్య జలాలు వదులుతున్న పరిశ్రమలపై కఠిన చర్యలు తీసుకోవాలని వారు కోరారు. నష్టపోయిన కుటుంబాలకు ఆర్థిక సాయం అందించాలని, ఇప్పటికీ మూడు రోజులు అవుతున్న ఇండస్ట్రీస్ అసోసియేషన్ నుండి ఎలాంటి స్పందన లేదని మండిపడ్డారు. వారికి మూడు రోజుల గడువు ఇస్తున్నామని, మూడు రోజుల్లో స్పందించకుంటే కార్యాచరణ ప్రకటించి ఉద్యమం తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు.
ఇంచుమించుకు వాళ్ళకు ముప్పై లక్షల రూపాయలు వాళ్ళకి నష్టపరిహారం కనుక ఇవ్వకపోతే ఖచ్చితంగా కార్యాచరణ మామూలుగా ఉండదు. నేనేదో చెప్పిపోయి పోయే మనిషిని కాదు. ఇదంతా ఆలోచన గ్రౌండ్ వర్క్ చేసి ఇక్కడికి వచ్చినాం. దయచేసి ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు కూడా స్పందించండి. ఉమ్మడి కార్యాచరణ ఏదైతే అఖిలపక్షం ఉన్నారో అందరు రాజకీయాలు మనం వాడుకుందాం, అందరు రాజకీయ నాయకులను కూడా తీసుకుందాం.
మూడు రోజులు కనుక కార్యాచరణ వాళ్ళకి ఆ కుటుంబానికి కనుక న్యాయం జరగకపోతే నిజంగా వాళ్ళ ఆడవాళ్ళు ఏడుస్తున్నారు. ఇంట్లో మేము ఇంట్లో పోయొచ్చినాం, ఏడుస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా దుఃఖంతో ఉన్నారు. ఇంతవరకు స్పందించిన దాఖలాలు లేవు. ఇండస్ట్రియల్ అసోసియేషన్ కూడా వార్నింగ్ అనుకోండి, ధమ్కి అనుకోండి, రిక్వెస్ట్ అనుకోండి, ఆ మూర్తి గారు అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు ఉన్నారు, వాళ్ళు ఇమ్మీడియట్లీ గారు స్పందించాలి. స్పందించకపోతే ఖచ్చితంగా కార్యాచరణ మూడు రోజులు ఏమవుతుంది అనేది కూడా మీకు తెలుస్తుంది. ఆ కార్యాచరణ కనుక పూనుకుంటే ఇది ఒక రోజుతో పోయే పని కాదు. ఖచ్చితంగా ఏదైతే
మాజీ మేయర్ కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ ఆశయాలకు అనుగుణంగా ముదిరాజులు ముందుకు సాగి తమ హక్కులను సాధించుకోవాలని అంబర్పేట్ ముదిరాజ్ సంక్షేమ సంఘం నాయకులు విజ్ఞప్తి చేశారు.
అంబర్పేటలోని ఫోర్త్ పిల్లర్ న్యూస్ కార్యాలయంలో మాజీ మేయర్ స్వర్గీయ కృష్ణస్వామి ముదిరాజ్ నూట ముప్పై ఒకటవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముదిరాజ్ సంక్షేమ సంఘం నాయకులు తూర్పు రామచందర్ ముదిరాజ్, చింతల శ్రీనివాస్ ముదిరాజ్, సతీష్ ముదిరాజ్, పుట్టి యువ ప్రవీణ్ ముదిరాజ్, గుండాల గౌతమ్ ముదిరాజ్, బేగంపేట సతీష్ కుమార్ ముదిరాజ్, సన్నీ ముదిరాజ్, నందు ముదిరాజ్ తదితరులు పాల్గొని కృష్ణస్వామి ముదిరాజ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
అంబర్పేట ముద్రా సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో స్వర్గీయ మాజీ మేయర్ కృష్ణస్వామి ముదిరాజ్ గారి ఒక వంద ముప్పై ఒకటవ జయంతి వేడుకలను మేము ఈరోజు జరుపుకుంటున్నాం. కృష్ణస్వామి ముదిరాజ్ గారు మేయర్గా, సామాజిక కార్యకర్తగా ఆయన పేద ప్రజలకు, ముదిరాజ్ కులానికి ఎన్నో సేవలు అందించారు. కృష్ణస్వామి ముదిరాజ్ ఆశయాలకు అనుగుణంగా ముదిరాజ్ యువత ముందుకు సాగాలని కోరుకుంటున్నాం. ప్రధానంగా ముదిరాజుల డిమాండ్ ఆయన మొదటి నుంచి ఏ గ్రూప్ నుంచి డి గ్రూప్ నుంచి ఏ గ్రూప్లోకి మార్చాలన్నది, ముదిరాజ్ కులాన్ని డి గ్రూప్ నుంచి ఏ గ్రూప్లోకి మార్చాలనే డిమాండు తెర మీదకి తీసుకొచ్చిండ్రు ఆయన. ఈ క్రమంలోనే మనందరం కూడా, ముదిరాజులందరం కూడా సంఘాలకు అతీతంగా.
ఉప్పల్ పోలీస్ స్టేషన్ పరిధిలో నాగోల్, మియాపూర్ మెట్రో రైల్వే స్టేషన్లలో ఉచిత పార్కింగ్ను కొనసాగించాలని ప్రోగ్రెసివ్ యూత్ లీగ్ ఆధ్వర్యంలో నాగోల్ మెట్రో రైల్ స్టేషన్ దగ్గర ధర్నా నిర్వహించారు.
ఈ ధర్నాకు మెట్రో ప్రయాణికులు సంఘీభావం తెలిపి వారితో పాటు ధర్నాలో పాల్గొన్నారు. పెయిడ్ పార్కింగ్ వల్ల సాధారణ ప్రైవేటు ఉద్యోగులు ఎక్కువగా నష్టపోతారని, పార్కింగ్ ఛార్జీలు నెలకు వెయ్యి రూపాయలు చెల్లించాల్సిన పరిస్థితి నెలకొందని వెల్లడించారు.
ఇప్పుడు మనకి ఏదైతే ఫ్రీ పార్కింగ్ అనేది ఎల్ఎన్టీ వాళ్ళు ఇంతవరకు ఏదైతే మనకి ఏదైతే సౌలభ్యం ఇచ్చిందో, ఇప్పుడు మొన్న ఇచ్చినటువంటి ఒక ఇండిపెండెన్స్ డే గిఫ్ట్గా మనకి పార్కింగ్ ఫీ అనేది వసూలు చేయడం జరుగుతుంది. అయినా కానీ మొన్న మనకి ఒక పోస్ట్ అనేది ఇవ్వడం జరిగింది, దీన్ని పోస్ట్ పోన్ చేస్తాము ఫర్దర్ నోటీస్ వరకు అని చెప్పేసి. ఎవరైతే ఈ మెట్రో మీద డిపెండ్ అయి ఉంటారో స్టూడెంట్స్ కానీ ఆఫీసర్స్ కానీ, మాలాంటి స్టూడెంట్స్ వెళ్ళి వచ్చేసరికి twelve hours to twenty four hours time పడుతుంది.
ప్రదీప్, ప్రోగ్రెసివ్ యూత్ లీగ్ పీవైఎల్ రాష్ట్ర అధ్యక్షుల్ని. నాగోల్ మెట్రో ఎక్కే ప్రయాణికుడు తమ ఇంటి నుంచి బయలుదేరి కారో బైకో వస్తే పెట్రోల్ ఖర్చు అవుతా ఉంది. మళ్ళీ బైక్ పార్కింగ్ చేస్తే నలభై రూపాయలు కారుకి, ఇరవై నూట ఇరవై రూపాయలు, కా బైక్ అయితేనేమో నలభై రూపాయలు అంటున్నారు. మళ్ళీ మెట్రో ఎక్కితే అరవై అరవై నూట ఇరవై రూపాయలు ఛార్జ్ అవుతుంది. మళ్ళీ మెట్రో దిగి మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలంటే సుమారు అరవై రూపాయలు లేదా ఎనభై రూపాయలు అవుతుంది. అంటే ఒక ప్రయాణికుడు నాలుగు
జర్నీ చేస్తాము. రాయదుర్గకి జర్నీ చేయాలంటే మాకు సిక్స్టీ సిక్స్టీ వన్ ట్వంటీ అవుతుంది. అదే ఇక్కడ కార్ పార్కింగ్ చేయాలంటే వన్ ట్వంటీ అడుగుతున్నారు. టోటల్గా వచ్చి మంత్కి ఏడెనిమిది వేలు ఛార్జ్ పడుతుంది. సో మేము అక్కడి నుంచి మళ్ళీ ఆ రాయ రాయదుర్గ దిగి ఆఫీస్కి వెళ్ళాలంటే అదొక అదనపు భారం. ఈ ఇది ప్రయాణికుల మీదే ఇది అదనపు భారం వేయొద్దని విజ్ఞప్తి చేస్తున్నాము. ఇప్పటివరకు ఎలాగైతే ఫ్రీ పార్కింగ్ని కొనసాగించారో అలాగే కొనసాగించాలని మా శాంతియుత ధర్నా చేస్తున్నాము. Thank you.
Alwal police station పరిధిలో కానాజీగూడ మానస సరోవర్ హైట్స్ అపార్ట్మెంట్లో కూరగాయల షాప్ కాస్త వివాదాస్పదంగా మారింది. అపార్ట్మెంట్ ఎదురుగా ఓ వృద్ధురాలు కూరగాయలు అమ్ముతూ జీవనం సాగిస్తుంది.
అయితే అపార్ట్మెంట్ వాసులు ఆ వృద్ధురాలికి అండగా ఉంటూ షాప్ ఏర్పాటు చేశారు. దీనికి వ్యతిరేకంగా అపార్ట్మెంట్లో ఇద్దరు వ్యక్తులు మాత్రం ఒప్పుకోక మున్సిపల్ అధికారులకు ఫిర్యాదు చేశారు.
నమస్తే అండి. ఇది యాక్చువల్ గా మనోవికాస్ నగర్ ఆ, ఆ, సంబంధించిన ఒక ఏరియా. ఇది మాన్సరోవర్ హైట్స్ రోడ్ అన్నారు దీన్ని. అయితే ఇక్కడ M H two and M H three అనేది టూ బిల్డింగ్స్ ఉన్నాయి. అయితే ఇక్కడ ఆ, మేము ఎంహెచ్ త్రీ which is అంటే నాలుగు వందల ముప్పై ఎనిమిది కుటుంబాలు ఆ, ఒక వెజిటబుల్ షాప్ కట్టడం జరిగింది. యాక్చువల్గా ఇంతకు ముందు ఒక ముసలావిడ ఆ, గత పదేళ్ళ నుంచి ఇక్కడ వెజిటబుల్ అమ్ముతూనే ఉంది. తలకు ఒక చెయ్యి వేసి ఆవిడకి ఒక షెడ్ కట్టించి ఆవిడ వెజిటబుల్ షాప్ కట్టి కట్టమని మేమే యాక్చువల్గా ప్రోత్సహించాము ఆవిడని. దీనికి రోడ్డుకి అసలు ఎలాంటి అబ్స్ట్రక్షన్ లేదు. మీ road.
MS three MS three మహిళా కమిటీ నుంచి నేను మాట్లాడుతున్నా. ఆ, మాకు సీనియర్ సిటిజన్స్ చాలా మంది ఉన్నారు. బట్ యాక్చువల్లీ కూరగాయలు వాళ్ళు just I think grand mother first ఇటు కూరగాయలు అమ్మేది, కింద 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 కూర్చుని వాన వానాకాలం ఎండలో ఇట్లా ఆ, మా- మాకు అడిగింది, ఇటు నేను కొంచెం చిన్న చిన్న గుడిసె పెట్టాలని. గుడిసె ఎందుకు, కొంచెం మంచిగా కట్టుకో, ఎందుకంటే మేము కూడా పెయింటింగ్ గింటింగ్ చేస్తున్నాం కదా, మంచిగా ఉంటది అని మేమే ఓకే అన్నాం. వాళ్ళు పెట్టినాక ఇప్పుడు మాకు ఈ వీళ్ళందరికీ షాప్ కి మేము మాకు ఇబ్బంది లేదు. కూరగాయలకి ఎందుకు ఇబ్బంది అయితే ఎవరికైనా మేము అనుకున్నాం. బట్ మా సొసైటీ నుంచి ఇద్దరు ముగ్గురికి ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
కూడా వచ్చే దగ్గర టెన్ ఇయర్స్ ఇక్కడికి వచ్చేసి ఇలా సామాన్యంగా మేము సిటిజన్స్ ఎక్కున్నాం సార్. ఇక్కడ మాకు ఇక్కడ ఓ అంటే ఏది సాపకట్టు లేదని విషయం కాదు. ఆ మెట్లు ఎక్కువ దిగానంటే మాకంటే కేజీఎఫ్లో రెండు మూడు సార్లు పడ్డారు. హాస్పిటల్ కథా కార్ఖానా మేము మనిషిని వేసుకొని హెల్ప్ చేసినాం. హెల్ప్ చేసి వాళ్ళు ఏదో కష్టపడి పొద్దున మబ్బులో పోయి తీసుకుని వచ్చి వాళ్ళు కష్టపడి అమ్ముతారు.
మూడు గంటల రాత్రి లేచి పోయి కూరగాయలు తెచ్చుకుంటేనే మాకు ఏమైనా వెళ్తాయి సార్, లేకపోతే ఏమైనా అది కూడా పొద్దున్న దాకా కూర్చొని అమ్మాలి. అవి మొత్తం అమ్ముడు పోతేనే పది రూపాయలు వస్తాయి, లేకపోతే రావు సార్. ఏమన్నా ఇదేమన్నా దౌర్జన్యం చేసి బతికేడు బతకా సార్? ఏమన్నా ఆ తినేటి కూరగాయల మీద ఇంతగానో దౌర్జన్యం చేస్తే మేము ఎట్లా బతకాలి? మా పిల్లలు మేము ఏం చేసుకొని బతకాలి? మేము పది సంవత్సరాల నుంచి.
పది సంవత్సరాల సంధి ఈడ ఎండకు వానకు కూరగాయలు పెట్టుకుని అమ్ముకుంటున్నాం సార్. మేము వానకు ఎండకు ఖరాబ్ అవుతుంటే మేడంలు అందరూ హెల్ప్ చేసి మాకు సాయం చేసిర్రు. మేము పోయి దుకాణం కట్టుకున్నాం, వడ్డీలకు తెచ్చుకున్నాం, ఇంట్రెస్ట్లకు తెచ్చుకున్నాం, పైసలు అప్పులు చేయకూడదు కట్టుకున్నాం సార్. వీళ్ళంతా ఏమో రెండు ఇద్దరు సార్ పెద్ద
Medchal జిల్లా జవహర్ నగర్లో హరిదాస్పల్లి గ్రామస్తులు ఆందోళనకు దిగారు. కార్పొరేషన్ పరిధిలోని గుండ్ల చెరువును గత కొద్ది కాలంగా కబ్జా చేసి అందులో డంపింగ్ యార్డ్ నుండి వచ్చే కలుషితమైన నీటితో నింపడంతో దుర్వాసన వస్తుందని, దాంతో అస్వస్థతకు గురవుతున్నామని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు.
రోడ్డుపై బైఠాయించి రామ్కీ డౌన్ డౌన్ జీహెచ్ఎంసీ అంటూ చెత్త లారీలను అడ్డుకున్నారు. డంపింగ్ యార్డ్ యాజమాన్యం, జీహెచ్ఎంసీ కమిషనర్ స్పందించి తమకు న్యాయం చేయాలని హర్దాస్పల్లి గ్రామస్తులు కోరుతున్నారు.
రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నియోజకవర్గం పటాన్పల్లి సమీపంలో గల చెరువులో చేపలు చనిపోయాయంటూ మత్స్యకారులు పరిశ్రమ ముందు ఆందోళనకు దిగారు. చెరువు సమీపంలో ఉన్న ప్రయాగ్ న్యూట్రీ చాక్లెట్ పరిశ్రమ నుండి వచ్చిన వ్యర్థాల వల్లే లక్షల విలువైన చేపలు చనిపోయాయని ఆరోపించారు.
వర్షం పడ్డప్పుడల్లా పరిశ్రమ నుండి వ్యర్థ జలాలను చెరువులోకి వదులుతుంటారని, వాటి వల్లే చేపలు చనిపోయాయన్నారు. యాజమాన్యం మత్స్యకారులకు తగిన నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు.
చేపలు లక్షలాది చేపలు చనిపోవడం వల్ల నాకు అంచనా ప్రకారం ఒక ఇరవై ఐదు ముప్పై లక్షలు చేపలు చనిపోయిందని మేము అంచనా ప్రకారం చెప్తున్నాం. కాబట్టి వీరి వెంటనే చర్యలు తీసుకోవాల్సిందిగా మేము దాన్ని డిమాండ్ చేస్తున్నాం.
చిటాన్పల్లి ఏరియాలో ఉన్నటువంటి చాక్లెట్ కంపెనీ నుంచి కెమికల్ వాటరు చటాన్పల్లి చెరువులోకి ప్రవేశించడం జరుగుతుంది. అయితే దానికి మేము రెండు సంవత్సరాల నుంచి కూడా కంపెనీ వాళ్ళకి రిక్వెస్ట్ చేసినాం, మీరు వేస్ట్ అదే కెమికల్ వాటర్ వదలొద్దు, మా చేపలు చ- చనిపోతున్నాయి, అక్కడ నష్టమవుతుందని చాలాసార్లు చెప్పడం కూడా జరిగింది. వాళ్ళు కేర్ తీసుకోలేదు, నెగ్లెక్ట్గా తీసుకున్నారు. కాబట్టి ఈరోజు మా ముద్రా సాధన తాలూకా సంఘ
మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం వెంకటాపూర్లోని నీలిమా మెడికల్ కళాశాల ముందు చెరువు కబ్జాపై స్థానికులు మీడియా సమావేశం నిర్వహించారు. వారిని పల్లా రాజేశ్వరరెడ్డి అనుచరులు అడ్డుకున్నారు.
కోర్టు పరిధిలో ఉన్నప్పుడు కళాశాల వద్దకు వచ్చి ఎలా సమావేశం ఏర్పాటు చేస్తారని స్థానికులను నిలదీశారు పల్లా అనుచరులు. దీంతో స్థానికులు పల్లా అనుచరుల మధ్య వాగ్వాదం, తోపులాట చోటు చేసుకుంది. ఇరు వర్గాలు పోచారం IT corridor పిఎస్లో ఒకరిపై ఒకరు ఫిర్యాదు చేసుకున్నారు.
ఐదారు సంవత్సరాలుగా ఈ seven ninety six survey survey నెంబర్లో నేను మొత్తం పదకొండు ఎకరాల ఇరవై గుంటలకు గాను నాలుగు ఎకరాల నర భూమి నేను కొనుక్కున్నా. నేను మా బామ్మర్ది కలిసి. అప్పుడు కోర్టుల కేసు ఉండే. కోర్టుల కేసు నేనే తిరిగి నేనే ఖర్చు పెట్టి తీసుకుపోయి ఖర్చు పెట్టుకొని మరి రెవెన్యూ రికార్డు సరి చేసుకొని అన్నీ చేసుకున్నాక ఈ భూమి ఏదో తక్కువకు వస్తుందని చెప్పి ఏదో రకంగా మేము ఆర్థికంగా అప్పుడు నేను గుంటూరు సర్పంచ్ చేసేటప్పుడు ఇబ్బంది ఉంటే రెండు ఎకరాలు కోర్టుల క్లియర్ అయినాక అమ్మిన, ఇంకా రెండున్నర ఎకరాలు ఉండే. మళ్ళీ తర్వాత ప్రెజర్ చేసి ఇది ప్లాట్ల భూమి ఉండే, ఆ ప్లాట్ల అందరు తీసుకొచ్చి వాళ్ళు కోర్టులో వేస్తే మేము కూడా వాళ్ళు ఎంబడి కొట్లాడితే నాలుగేళ్ల తర్వాత అది టెనెంట్కే భూమి వస్తుందని చెప్పి మన డిస్ట్రిక్ట్ కోర్టులు మన ల్యాండ్ ఓనర్స్ లంబడోళ్ళ ఫేవర్ ఇచ్చింది. దాని ఫేవర్ ఇచ్చినాక దాని రెవెన్యూ రికార్డ్ సరి చేసినాం. సరి చేసినాక ఈయనకు రెండు మూడు ఎకరాలు ఆస్తి ఈయన ఇంకొకరు కొన్నాడు, నాది ఒక రెండు ఎకరాలు కొనుక్కోండు.
పైకి లేపు ఏబిఎన్.
కొనుక్కొని ప్లాట్లలోకి ఏం చెప్తాడు, ఇది లంబడోళ్ళకు చెందిన భూమి, పట్టదారులకు చెందిన భూమి, ఈ ప్లాట్లు చెల్లవు అని చెప్పి రెండు వేలకు మూడు వేలకు మీకు లీగాలిటీ లేదని చెప్పి కొనుక్కుండు. కొనుక్కొని వాళ్ళని అక్కడ తప్పుదో పట్టిస్తుండు. మమ్మల్ని వచ్చేసరికి మీకు ఇక్కడ భూమి లేదు, భూమి తక్కువ ఉంది, భూమి వైభవ కాలనీలో పోయింది.
హైదరాబాద్ బోయినపల్లి పరిధిలో భారీగా డ్రగ్స్ పట్టుబడ్డాయి. దాదాపు ఎనిమిదిన్నర కోట్ల విలువైన ఎనిమిదిన్నర కిలోల ఎఫిటమిన్ డ్రగ్ను పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు.
గత రాత్రి ముగ్గురు వ్యక్తులు జిన్నారం నుంచి ఎఫిటమైన్ డ్రగ్ను తరలిస్తున్నట్లు పోలీసులకు సమాచారం అందింది. బోయినపల్లి మీదుగా సికింద్రాబాద్ ప్యారడైజ్లో ఈ డ్రగ్స్ను డెలివరీ చేసేందుకు వస్తున్నట్లుగా గుర్తించారు. హెచ్న్యూ పోలీసులు, బోయినపల్లి పోలీసులు సంయుక్తంగా డైరీ ఫామ్ రోడ్ వద్ద ఈ డ్రగ్స్ను తరలిస్తున్న కారును అడ్డగించి తనిఖీలు చేపట్టారు.